Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా భారత్ బంద్ ఇవన్నీ మూసివేత. ఇక వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. భారత్ బంద్ ఏ రోజు అంటే భారతదేశ ప్రజలకు బిగ్ అలర్ట్. ఈ నెలలో భారత్ బంద్ కానుంది. కార్మిక సంఘాలు ఈ నెల ఇరవై తేదీన చేపట్టిన భారత్ బంద్ వాయిదా పడిన సంగతి తెలుసు. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య ప్రస్తుత ఉద్రిక్తత నేపథ్యంలో ఈ నెల ఇరవై తేదీన చేపట్టిన భారత్ బంద్ వాయిదా పడింది. అయితే ఈ వాయిదా పడిన బంధు బంధువులైతే జూలై తొమ్మిదో తేదీకి ఫిక్స్ చేసినట్లు ప్రాథమిక సంఘాలు తాజాగా ప్రకటన చేశాయి. ఇక మనకు ప్రజలకు అనుకూలంగా ఊ ఊరట శ్రామిక విధానాలు, కా ఉద్యోగ భద్రత, కూలీలు కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నారు. పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ భారత్ బంద్ అయితే పిలుపునిచ్చారు. ఇంకా కేంద్రంలో మోడీ ప్రభుత్వం అతి త్వరలో కీలక నిర్ణయం తీసుకుంటుందంటే అవుననే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారుల విషయంలో కేంద్ర ప్రభుత్వం అతి త్వరలోనే ఒక అవకాశం ఇచ్చే అవకాశం ఉంది అని, దానిపై పెన్షన్దారుల నుంచి సానుకూల స్పందన వచ్చే సైతం అవకాశాలు వస్తూ ఉన్నాయి. పెన్షన్ విషయంలో ఈ మార్పు ఉండే అవకాశం ఉంది అనే వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్.